అద్వితీయుడైన దేవునికి నా కృతజ్ఞతాస్తుతులు. ఈరోజు అరవై రెండవ రోజు ఇలాగూ మీ అందరితో వాక్యం పంచుకోవడానికి ఈ సువర్ణమైన అవకాశాన్ని దయచేసిన సహోదరులు ప్రసన్న విజయ్ కుమార్ గారికి, కార్యక్రమాన్ని నడిపిస్తున్న నిర్వాహకులు భాస్కర్ రావు గారికి, దేవుని వాక్యాన్ని ఎంతో ఆసక్తితో అపేక్షించడానికి చేరి వచ్చిన ప్రియ సంఘానికి, అలాగే ఈ దూరశ్రావణ యంత్రం ద్వారా వినుచున్న వారందరికీ కూడా శుభాలు మరియు అంజలి ఘటిస్తున్నాను. మన అంశము దేవుని ఆశీర్వాదాలు. ఈరోజు అంశంలోని సంగతులు ఆలోచన చేసే ముందు నిన్నటి విషయాన్ని ఒకసారి రీక్యాప్ చేసుకుని ఈరోజు అంశంలోనికి వెళ్దాం. అప్పుడు మనకి ఇంకా బాగా అర్థమవుతుంది. నిన్న మనం ఏం ఆలోచన చేశాము? దేవుని ఆశీర్వాదాలు లేదా దేవుని దీవెనలను బలవంతంగా తస్కరిస్తే వాటి పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధమైన ఫలితాలు అనుభవించాల్సి వస్తుంది అనే విషయాల్ని మనం నిన్న ఆలోచన చేసాం. నిన్న మీకు మనము యాకోబు జీవితం నుంచి నేర్చుకున్నాం. యాకోబు ఏ విధంగా తన సహోదరుని మరియు తన తండ్రిని మోసం చేసి దీవెనలను కాజేసి తద్వారా తన మామైన లాబాను చేత మోసపోయి ఫలితాలని పర్యవసానాల్ని ఏ విధంగా అనుభవించాడు అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. అయితే ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయి అంటే మనకి దేవుని విధానము తెలియక. దేవుని పాలసీ ఏంటంటే పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనంలో ఆయన ఆశీర్వాదాలు ఎప్పుడు ఇస్తాడంటే దాని అవసరం ఉన్నప్పుడు ఇస్తాడనమాట. అక్కడ ఏం రాయబడి ఉందంటే, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు మీరందరూ కూడా దీన మనస్కులై ఉండుడి అని చెప్పి అక్కడ చెప్తున్నారు. అంటే ఆశీర్వాదాలకు, దేవుని దీవెనలకు ప్రతి ఒక్కరి విషయంలో దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించుంచాడు.
ఆ సమయం వచ్చినప్పుడు దేవుని ఆశీర్వాదము ఖచ్చితంగా ఆ వ్యక్తి పైన ఉంటుంది. ఇది మనకి తెలీదు. నిన్న చెప్పాను కదా, మన భాస్కర్రావు గారికి వారికి ఎప్పుడు దీవెనలు వస్తాయో తెలీదు అని. అలాగే మన పిఎస్ గారు అవ్వచ్చు, నేను అవ్వచ్చు, ఇంకెవరైనా కావచ్చు. వారి విషయంలో దేవుని ప్రణాళిక ఏమిటి, దేవుడు ఏం నిర్ణయించాడు అనే విషయం వాళ్ళకి తెలియదు. కాబట్టే ఈ ఆందోళనలు వస్తాయి, వీటన్నిటినీ వస్తాయి. ఈ సమయం అనేది అంత అవసరం అంటారా? ఇది కొద్దిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మన జీవితాల్ని మనము లెక్కించాలంటే ఎలా లెక్కిస్తామండి? సమయంతోనే లెక్కిస్తాం. మనం పుట్టినప్పుడే సమయం అనేది ప్రారంభించబడుతుంది. ఎవరైనా భూమి మీదకి ఒక నూతనమైన ప్రాణం వచ్చినప్పుడు మొట్టమొదటిగా ఏం చేస్తారు? తను ఏ నక్షత్రాన్న పుట్టింది, ఏ సమయానికి పుట్టింది, ఏ ప్రాంతాన్న పుట్టింది, వీటన్నిటిని బట్టి తన జీవితము ఏ విధంగా ఉంటుంది అనే లెక్కలు మనం వేసుకుంటాం. అవునా కదా? ఇలా వేసుకోవడం వల్ల ఏమిటి అంటే మనము జరగాల్సిన ఈ జాతకం వలన జరగబోయే నష్టాలని కొన్ని నివారించవచ్చు. పొందుకొని పోయే మేలులను బట్టి మనము కొన్ని జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఎవరు కూడా సంపూర్ణంగా ఏది తెలియచేయరు, అది వేరే సంగతి. అయితే మన జీవితాలలో సమయం అనేది ఎంతో కీలకమైన పాత్ర పోషిస్తుంది. ప్రసంగి గ్రంథము మూడో అధ్యాయంలో సమయం గురించి మాట్లాడుతూ ప్రారంభం నుంచి మనం చూస్తే మొదటి పది వచనాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రతిదానికి సమయము కలదు అని చెప్తాడు. అలా చెప్తూ పుట్టుటకు, చచ్చుటకు, ఏడ్చుటకు, నవ్వుటకు, సంతోషించుటకు, ఇలా ప్రతి విషయాన్ని ఒక్కో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తాడనమాట ప్రసంగి. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. ఆకలేసినప్పుడే అన్నం తినాలి, నిద్ర వచ్చినప్పుడే పడుకోవాలి, విలాపించే వారితో మనం కూడా విలోపించాలి, సంతోషించే వారితో మనం కూడా సంతోషించాలి. అంటే ఒక ప్రణాళికని మనందరం కూడా పాటించాలి. అది పాటించకపోతే మన జీవితం అనేది ముందుకు జరగదండి. చిన్న ఉదాహరణ చెప్తాను. మన మొన్న ఇటీవల ఒక సినిమా రిలీజ్ అయింది, పుష్ప అని, అందరికీ తెలుసు కదా. దానికి పలానా సో అండ్ సో ఒక రోజు రిలీజ్ డేట్ని అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసినప్పటి నుంచి జనాలందరూ కూడా వారి దృష్టి అంతా కూడా ఆ డేట్ మీదే ఉంటుంది. పలానా ఏడో తారీఖునో ఇరవయో తారీఖునో ఎప్పుడో రిలీజ్ అవుతుంది అంటారు. ఆ రోజు ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి అభిమానులందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఆ రోజున రిలీజ్ చేయలేదనుకోండి, వారు ఏం చేస్తారు?
థియేటర్ని తగలెట్టినంత పని చేస్తారు, అవునా కాదా? అంతే. పోనీ రిలీజ్ చేస్తారు, సినిమా మధ్యలో బొమ్మ తీస్తారనుకోండి, పూర్తిగా మూడు గంటల సినిమాని వారు వేయకుండా రెండు గంటలకే కుదించి కట్ చేస్తారనుకోండి, వారు యాక్సెప్ట్ చేస్తారా? చేయరు. మనము చిన్న చిన్న విషయాల్లోనే ఇంత ఖచ్చితంగా ఉన్నప్పుడు దేవుడు మనందరి పట్ల ఇంకెంత ఖచ్చితంగా ఉంటాడు? పేతురు మొదటి పత్రిక ఐదో అధ్యాయంలోనే ఐదో వచనం నుంచి ఒకసారి చదువుతాను, గమనించండి. అక్కడ ఈ విధంగా రాయబడింది. పేతురు మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఐదు మరియు ఆరు వచనాలు నేను చదువుతున్నాను, చూడండి. ఇక్కడ ఏం రాయబడిందంటే, చిన్నపిల్లలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అని వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి అని చెప్తూ, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించును. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి అని చెప్పి అక్కడితో ఆపేయలేదు. తర్వాత ఏమంటున్నాడు? ఆయన మిమ్ముని గూర్చి చింతించుచున్నాడు అని చెప్తున్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడు? మనందరి కోసము చింతించుచున్నాడు. మన గురించి చింతించుచున్నాడంటే మనకంటే ఎక్కువ ఆలోచన మన గురించి మన దేవునికి ఉంది అని అర్థం చేసుకోవాలి. ఒకానొక సందర్భంలో యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్నప్పుడు చిన్న సందేహాన్ని వివరిస్తూ ఉంటారు శిష్యులకి. వారికి వచ్చిన దేవుడు ఏం చెప్తాడంటే, యేసు ప్రభు ఏం చెప్తారంటే, ఒక అన్యాయస్తుడైన తండ్రికి తన కుమారుడు రొట్టెని అడిగితే అతడు పామునిస్తాడా అని చెప్తాడు. రాతినని ఒక చోట అంటాడండి, ఇంకో చోట పామని అంటారు. మత్తయి సువార్తలో రాతిని అంటారు. ఏంటండి, చేపను అడిగితే పామునిస్తారా అని. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక అన్యాయస్తుడైన వాడు కూడా తన కుమారునికి శ్రేష్టమైనదే ఇవ్వాలని ఆలోచిస్తున్నప్పుడు, మన దేవుడు శ్రేష్టమైన వాడు, ఆయన తన పిల్లలమైన మనకు మరి ఎంత శ్రేష్టమైన దీవెనలు దాచిపెట్టి ఉంచుతాడు. ఈ విషయాన్ని మనం ఆలోచన చేయాలి. మనం తెలుసుకున్నాం కదా, ప్రతిదానికి కూడా సమయం ఉంటుంది. మనందరి విషయంలో కూడా దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడు. ఆ సమయం కోసం మనము ఎదురు చూడాలి. అలా ఎదురు చూస్తే దేవుని దీవెనలు, దేవుని ఆశీర్వాదాలు ఏవైతే మన కొరకు దాచి ఉంచాడో వాటిని మనము పొందుకుంటాము. ఇది ఇంకా విపులంగా మనం అర్థం చేసుకోవడానికి చరిత్రలోనే ఒక వ్యక్తిని మీకు జ్ఞాపకం చేస్తాను.
నిన్న మనము యాకోబు గురించి ఆలోచన చేసాం కదా, తన జీవితంలోని కొన్ని పేజీలు తెలుసుకున్నాం కదా. ఈరోజు ఆయన కుమారుడైన యోసేపు గురించి ఆలోచన చేద్దాం. లాంగ్ స్టోరీ షార్ట్గా చెప్పాలి అంటే, యాకోబు కనిష్ట కుమారుడు యోసేపు. యోసేపు అంటే యాకోబుకి చాలా ఇష్టం. ఎందుకు ఇష్టం అంటే, యాకోబు రాహేల్ని ప్రేమించాడు. రాహేల్ ద్వారా పుట్టిన కుమారుడు యోసేపు. కాబట్టి యోసేపు అంటే యాకోబుకి చాలా ఇష్టం. ఈ విషయము తన సహోదరులకు నచ్చేది కాదు. ఇంతమంది మేము ఉన్నాము, పదకొండు మందిని మమ్మల్ని విడిచిపెట్టి చిన్నవాడైన యోసేపును ప్రేమించడం ఏంటి? ఇది జరిగిన కథ నేను చెప్తున్నది ఇప్పటి వరకు. ఇలా చేసిన తర్వాత ఈ స్టోరీ అంతా కూడా మనకు ఎక్కడ కనిపిస్తుంటారంటే ఆది కాండము ముప్పై ఏడో అధ్యాయం నుంచి కనిపిస్తుందండి. అయితే ఇక్కడ అనుకున్నట్లుగానే తమ్ముణ్ణి వారు బంది అది అమ్మేశారు ఇష్మాయేలీలకి. అమ్మేసిన తర్వాత ఇప్పుడు తండ్రి దగ్గరికి వెళ్తున్నారు, యాకోబు దగ్గరికి. ముప్పై ఏడో అధ్యాయము గమనించండి. ముప్పై ఏడో అధ్యాయము ముప్పై ఒకటి మరియు ముప్పై రెండు వచనాలు చదువుతాను, ఒకసారి చూడండి. ముప్పై ఏడో అధ్యాయము, పవర్ కట్ట. హలో, ఓకే, ఇక్కడ ముప్పై ఒకటో వచనం నుంచి చదువుతున్నాను చూడండి. వారు యోసేపు అంగిని తీసుకుని ఒక మేక పిల్లను చంపి దాని రక్తములో ఆ అంగిని ముంచి ఆ విచిత్రమైన నిలుపుటంగిని నిలుపు పంపగా వారి తండ్రి యొద్దకు దాన్ని తీసుకుని వచ్చి, ఇది మాకు దొరికెను, ఇది నీ కుమారుని అంగి అవునో కాదో గుర్తుపెట్టమని చెప్పిరి అన్నట్టుగా మనం చూస్తాం. ఇక్కడ సందర్భం ఏమిటంటే, యోసేపు సహోదరులు యోసేపును చంపినట్లుగా తన తండ్రికి కనపరచాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఏంటన్నా ఇది? ఆహా, ఇది దించమంటావా? అది దించితే ఇక్కడ నాకు bible కనపడదురా. సరే, తన తండ్రిని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎలా మోసం చేస్తున్నారు? నీ కుమారుని యొక్క అంగి ఇదిగో అని చెప్పి మేకపిల్ల రక్తాన్ని అందు మీద రాసేసి, ఇది నీ కుమారుని అంగియే కదా, తను చనిపోయాడు అని చెప్పి నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు.
ఇది గమనించినట్లయితే నిన్న యాకోబు ఏం చేశాడు? ఏసాబులా కనపరచుకోవడానికి ఒక గొర్రె పిల్లని చంపి గొర్రె బొచ్చుని తన శరీరంగా మార్చుకునే రోమాలుగా కనబడేలాగా చేసుకుని ఏసావుని మో ఇస్సాకును మోసం చేశాడు కదండి. ఇస్సాకును మోసం చేశాడు కాబట్టి యాకోబు కూడా ఈ విధమైన మోసాన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. తన కుమారులే మరి ఒక కుమారుని గురించి ఈ విధంగా యాకోబుని మోసం చేసే ప్రయత్నం చేశారు. ఇంత జరిగినా సరే సరే ఇప్పుడు ఈ పక్కన ఇది విడిచిపెడదాం. అంటే నేను చెప్పదలుచుకున్న ఏంటంటే, మనం చేసిన ప్రతి కర్మని, ప్రతి చెడ్డ పనిని మనము అనుభవించి తీరాల్సిందే, ఎవరు కూడా అతీతులు కాదు. యాకోబు మరలా ఇలా కూడా పొందుకున్నాడు అని చెప్పాలనుకున్నాను, అది చెప్తున్నాను. ఇప్పుడు మనం ఆలోచన చేసినట్లయితే యోసేపుని అమ్మేశారు, ఇష్మాయేలీలకి అమ్మేశారు. అక్కడ ఐగుప్తీయుడు ఒకరు, పోతీఫర్ అని ఒక వ్యక్తి ఆయనని కొనుగోలు చేశాడు. కొనుగోలు చేసి తన దాసులలో, తనకున్న బానిసల్లో ఒకరిగా యోసేపుని ఉంచాడు. అక్కడ ఏం రాయబడిందంటే దేవుని గ్రంథంలో, దేవుడు యోసేపుకి తోడై ఉండెను గనుక యోసేపు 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 మీద పోతీఫరుకి కనికరము కలిగింది. ఆ కనికరం ఎంతలా కలిగిందంటే, సాధారణ బానిసగా మొదలైన యోసేపుని అక్కడున్న దాసులందరికీ కూడా విచారణకర్తగా ఏర్పాటు చేశాడు. సాధారణ బానిసగా ఉన్న యోసేపుని ఏం చేశారండి? విచారణకర్తగా నియమించాడు. తర్వాత చిన్న శోధన వచ్చింది. పోతీఫరు భార్య యోసేపుని మోసం చేయాలని ప్రయత్నం చేసింది. తర్వాత దేవుడు తోడుగా ఉన్నాడు. మరలా యోసేపుని యోసేపు మీద కోపంతో పోతీఫరు భార్య చెరసాల్లో వేయించింది. చెరసాల్లో వేయించిన తర్వాత కూడా యోసేపు అక్కడ ఉన్న సైనికుల, అక్కడున్న నేరస్తులందరిలో కూడా గొప్పవాడిగా ఒక ఆ చెరసాల అధికారికి యోసేపు మీద కనికరం కన కన కనబడినట్లుగా మనం దేవుని గ్రంథంలో చూస్తాం. అయితే ప్రియులారా, అక్కడితో ఆగిపోలేదండి. వారిని పరిపాలిస్తున్న రాజుకి ఐగుప్తు దేశానికి వెళ్ళాడు కదా. ఐగుప్తు దేశంలో ఫరోకి కలలు వస్తున్నాయి. కలల భావము యోసేపు చెప్తున్నాడు. ఈ విషయాన్ని తెలుసుకుని రాజు ఏం చేస్తాడంటే యోసేపుని పిలువనంపించి తనకి కలిగిన దర్శన భావాన్ని తెలియచేయమంటాడు.
ఇదంతా కూడా జరిగిన చరిత్ర. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, దేవుడు దీవించాలని నిర్ణయించ నిర్ణయించుకున్నప్పుడు దాన్ని ఎవరు కూడా ఆపలేరు. కీర్తనల గ్రంథంలో ఏమంటాడంటే, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాస వ్యర్థమే. యెహోవా ఒక పట్టణాన్ని కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేల్కొని ఉండుట వ్యర్థమే. ఇక్కడ ఆపోజిట్లో చెప్పారు, అయితే దాన్ని ఇలా కూడా మనం అన్వయించుకోవచ్చు. యెహోవా ఒక ఇల్లు కట్టించాలనుకుంటే దాన్ని కూల్చాలని ఎంతమంది ప్రయత్నం చేసినా వారి ప్రయాస వ్యర్థమే. యెహోవా ఒక పట్టణాన్ని నాశనం చెయ్యాలి అనుకుంటే, దాన్ని కా ఒక ఒక పట్టణాన్ని కాపాడాలనుకుంటే దాన్ని నాశనం చేయాలని ఎంతమంది వచ్చినా సరే వారి ప్రయాస వ్యర్థమే. ఇక్కడ యెహోవా యోసేపును దీవించాలి అని నిర్ణయించుకున్నాడు. తన్ని జీవితంలో ఎందరో నాశనం చేయడానికి ప్రయత్నం చేశారు. తన సహోదరులు పా నాశనం చేసే ప్రయత్నం చేశారు. యజమానుని భార్య నాశనం చేసే ప్రయత్నం చేసింది. అలాగే తన తోటి నేరస్తుడు చెరసాల్లో ఇంకో సీన్ ఏం జరుగుతుందంటే, ఒక పానదాయకుడు తనతో పాటు చెరసాల్లో వేయబడతాడు. తనకి స్వప్నభావాన్ని తెలియజేస్తాడు. తను విడిపించబడినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్తాడు యోసేపు. అయితే అటు బయటికి వెళ్ళిపోయిన తర్వాత యోసేపు సంగతి మర్చిపోతాడు. మర్చిపోయిన తర్వాత దేవుడు మరలా ఫరోకి ఒక దర్శనాన్ని రప్పించి యోసేపుతో పని పెట్టిస్తాడనమాట. ఇది జరిగిన కథ. అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎంతమంది మనకి విరోధంగా ప్రయత్నాలు చేసినా, ఎంతమంది మనల్ని ఆటంకపరచాలనుకున్నా సరే దేవుని ఆశీర్వాదాలని వారు ఆపలేరు. తన సహోదరులు ఆపలేకపోయారు, అలాగే తన యజమానుని భార్య ఆపలేకపోయింది, తనతో పాటు సహచరులైన పానదాయకులు వాళ్ళు కూడా ఆపలేకపోయారు. దేవుడు దీవిస్తే అలా ఉంటుంది. అయితే ఇక్కడ మరి ఒక విషయాన్ని మనం గమనించాలి. మన సమయం వచ్చినప్పుడు దేవుని దీవెన్ని ఎవరు ఆపలేరని మనం తెలుసుకున్నాం కదా. మనకి లోకంలో కూడా ఒక నానుడి ఉంది, అదృష్టవంతుడిని ఎవడు పాడు చేయలేడు, బట్టాకోరుడిని ఎవడు బాగు చేయలేడు అంటారు. అవునా? అదృష్టం అంటే దేవుని దీవెనండి. దేవుడు ఆశీర్వదించాలి అని ఫిక్స్ అయినప్పుడు ఎవ్వరు కూడా పాడు చేయలేరు.
అయితే ఆ సమయం కొరకు మనం ఎలా కనిపెట్టుకోవాలి? దీన మనస్సుతో కనిపెట్టుకోవాలి. మనం ఎందుకు ఫెయిల్ అవుతున్నాము, ఎక్కడ ఫెయిల్ అవుతున్నాము అంటే ఆ దీన మనస్సు దగ్గరే ఫెయిల్ అవుతున్నాము. ఇది అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మనం యోసేపు గురించి ఆలోచన చేస్తున్నాం కదా. యోసేపు ఎప్పుడు పట్టబడ్డాడంటే పదిహేను పదిహేడు సంవత్సరాలు ఉన్నప్పుడు తన సహోదరుల చేత నుంచి అమ్మివేయబడ్డాడు. యోసేపుకి దేవుని దీవెనలు పూర్తిగా అనుభవించేసరికి తనకి సుమారు ఒక ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చాయండి. అంటే ఆల్మోస్ట్ డబల్ ఏజ్ అనమాట. సెవెంటీన్ ఇయర్స్లో తన్ని అమ్మేసినప్పుడు తనకి మరలా పూర్తి ఆశీర్వాదాలు అనుభవించడానికి ఎంతకాలం పట్టింది? ముప్పై ఐదు సంవత్సరాలు. అంటే ఇంకో సెవెంటీన్ ఇయర్స్ ఎక్స్ట్రా పడింది. ఈ సెవెంటీన్ ఇయర్స్లో తను ఒక బానిసగా జీవించాడు, అధికారిగా జీవించాడు, చెరసాల్లో ఖైదీగా జీవించాడు, ఖైదీల మీద అధికారిగా జీవించాడు, మరలా రాజ్యంలో ఒక రాజు తర్వాత ఏలికగా జీవించాడు. ఇవన్నీ కూడా యోసేపు జీవితంలో ఫేసెస్ అన్నమాట, స్టేజెస్ ఇవి. ఒక్కొక్క స్టేజ్లో యోసేపు దేవుణ్ణి పట్టుకొని జీవించాడు. ఇలా ఎందుకు జీవించగలిగాడంటే యోసేపు చివరి వరకు కూడా దీన మనసు కలిగి ఉన్నాడు. చివరి వరకు కూడా దీన మనసు కలిగి ఉన్నాడు. ఎక్కడా కూడా కృంగిపోలేదు, ఎక్కడా కూడా దేవుణ్ణి నిందించలేదు. మనం చాలా సందర్భాల్లో కృంగిపోతాం, దేవుడు నాకే ఎందుకు ఇలా చేశాడు. మనం కొన్ని ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, నాకు ఈ సమస్య వచ్చింది నేను భరించలేక ఇలా చేశాడు అని విశ్వాసంలో జారిపోతూ ఉంటాం. అయితే ప్రియులారా, ఒక విషయాన్ని ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. కీడు వెనకాల ఎప్పుడూ కూడా మేలు దాగి ఉంటుంది. కష్టం వచ్చిందంటే ఖచ్చితంగా సుఖం వస్తుంది. విస్తారమైన ఎండ కురిసిన తర్వాతే వర్షాలు వస్తాయి. వర్షాలు వచ్చినాయంటే, వర్షాలు వరదలు వచ్చినాయంటే దాని తర్వాత మంచి కాపు పంట వస్తుందని అర్థం చేసుకోవాలి. దేవుని ప్రణాళిక, దేవుని ఏర్పాట్లు అనేవి ఆ విధంగా ఉంటాయి. యోసేపు జీవితంలోనే తీసుకోండి, అమ్మివేయబడ్డాడు, అక్కడితో జీవితం అయిపోయింది అనుకున్నారు తన తల్లిదండ్రులందరూ కూడా. కానీ అతన్ని ఏం చేశాడు? ఒక బానిస ప్లేస్లో అక్కడ వాళ్ళందరి మీద అధికారిగా నియమించాడు దేవుడు. మళ్ళీ అక్కడ సమస్య వచ్చింది, యజమానుడి భార్యే తన్ని శోధించాడని చెప్పి మోసం చేశాడని చెప్పి చెరసాల్లో వేయించింది. అయినా చెరసాల్లో దేవుడు విడిచిపెట్టలేదు. చెరసాల్లో కూడా అక్కడున్న తోటి నేరస్తులందరి మీద అధికారిగా దేవుడు ఉంచాడు.
అది సరిపోదన్నట్టు తీసుకెళ్ళి ఆ రాజ్యం మొత్తంలో ఫరో తర్వాతి స్థానాన్ని యోసేపుకి అనుగ్రహించడం జరిగింది. ప్రియులారా, ఇవన్నీ ఎందుకు సాధ్యపడ్డాయంటే కేవలము దీన మనస్సు కలిగి ఉండడం వల్లనే. పేతురు రాసిన మొదటి పత్రిక ఇందాక చదివాను కదా, ఐదో అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో అదే చెప్తున్నాడు ప్రభు. మీరు దీన మనస్సుని ఒక అలంకరణంగా అలంకరించుకోవాలి. ఎల్లప్పుడూ కూడా దీన మనస్సు కలిగి ఉండాలి. దీన మనస్సు కలిగి ఉంటే దేవుని దీవెనలన్నీ కూడా మనము సకాలములో పొందుకుంటాము. యేసుక్రీస్తు వారు ముఖ్యముగా తన జీవితంలో యేసుక్రీస్తు ప్రభు నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే, ఏమన్నా నేర్చుకోవాల్సిందంటే ప్రప్రథమంగా మనం నేర్చుకోవాల్సింది ఏమన్నా ఉంది అంటే అది దీన మనస్సు కలిగి ఉండుటయే. ఫిలిప్పీ రాసిన పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనం నుంచి కిందకి మనం చదివితే అక్కడ క్రీస్తు యేసు కలిగిన మనస్సును మీరును కలిగి ఉండండి అని చెప్తూ ఆయన తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను అన్న మాటను మనం చూస్తాం. దేవుని కుమారునిగా ఉన్న స్థితిని విడిచిపెట్టి తన్ను తాను ఒక రిక్తునిగా, లోయెస్ట్ ఆఫ్ the లో అన్నమాట, అన్నిటికంటే తక్కువ వానిగా చేసుకున్నాడు. అంతగా తన్ని తాను తగ్గించుకున్నాడు. మనం ప్రభువు నుంచి ఏం నేర్చుకోవాలి? అటువంటి మనస్తత్వము మనము నేర్చుకోవాలి. అలా తగ్గించుకుంటే దేవుడు ఏం చెప్తున్నాడు? నేను మీకోసము చింతించుచున్నాను. ఒక అన్యాయస్తుడైన తండ్రి తన కుమారునికి శ్రేష్టమైనది ఇవ్వాలని అనుకున్నప్పుడు, ఒక శ్రేష్టమైన తండ్రి, న్యాయమైన తండ్రి తన పిల్లలమైన మనకు ఇంకెంత శ్రేష్టమైనది ఇస్తాడు ప్రియులారా? ఆలోచించేయండి. యోసేపు కనబడతాడు దేవుని గ్రంథంలో, దావీదు, ఎస్తేరు, ఇలా అనేకులు కనిపిస్తూ ఉంటారు దేవుని గ్రంథంలో. వారి స్టార్టింగ్ పాయింట్ మనం చూసినట్లయితే ఎక్కడో ఉంటుంది. దేవుడు వారిని ఆశీర్వదించాక వారిని చూస్తే వీరా అన్నట్టుగా ఉంటుంది. దేవుడు ఆశీర్వదిస్తే అలా ఉంటుంది, అది శాశ్వతంగా ఉంటుంది. యోసేపు జీవించి ఉన్నంత వరకు కూడా యోసేపు రాజ్యంలో ఎటువంటి గొడవ రాలేదండి, ఎటువంటి సమస్య రాలేదు. అంటే పర్మనెంట్గా తను బ్రతికున్నంత కాలము కూడా యోసేపు ఏలికగా ఒక రాజుగా ఉన్నాడనమాట. దేవుని దీవెన ఆ విధంగా ఉంటుంది. అదే మనము దేవుని దీవెనలు తస్కరించాలనే ప్రయత్నం చేస్తే, సులువుగా దాన్ని షార్ట్కట్లో పొందుకోవాలి, ఎవరినో మోసం చేసి లాక్కోవాలని అది చూసుకుంటే అది మనకు శాశ్వతంగా ఉండదు. అది ఎంత ఫాస్ట్గా వచ్చిందో అంతే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇది ఖచ్చితంగా రాసి పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే దేవుడు ఎప్పుడూ కూడా దీన మనస్సు కలిగి ఉన్న వారి పార్టీనే, ఎవరైతే దీన మనస్సు కలిగి ఉంటారో వారి పక్షాన్నే దేవుడు ఉంటారు, వారి మాటనే దేవుడు వింటారు, వారికి అనుకూలంగానే దేవుడు పరిస్థితులను కల్పిస్తారు ప్రియులారా. కాబట్టి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే దీన మనస్సును కలిగి దేవుడు మనందరి జీవితంలో మనందరి కోసము ఒక సమయాన్ని నిర్ణయిస్తారు. ఆ సమయం కొరకు మనము ఎదురు చూడాలి. అప్పుడు దేవుని దీవెన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. యోసేపుని ఎవ్వరు ఆపలేకపోయారు, తన సహోదరులు ఆపలేకపోయారు, యజమానుడి భార్య ఎవ్వరు ఆపలేకపోయారు. మనల్ని కూడా దేవుడు దీవించినప్పుడు ఎవ్వరు కూడా ఆపలేడు. కాబట్టి ఆ సమయం కొరకు కనిపెట్టండి. దేవుని దీవెన ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. ఇంతవరకు కూడా ఓపికగా విన్న మీ అందరికీ ప్రభునందు శుభాలు తెలియజేస్తున్నాను. సహోదరులకి సమయాన్ని అప్పగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించు.